నల్గొండ జిల్లా దేవరకొండ నియోజకవర్గం పరిధిలోని కొండమల్లెపల్లి మండల పరిధిలో గల కొత్తబావి గ్రామంలో ఆంజనేయ స్వామి మరియు అయ్యప్ప స్వాముల మాలాధారణ స్వాములకు గ్రామానికి చెందిన డాక్టర్ ఏరుకొండ రాము ఆదివారం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మాలాధారణతో భక్తిభావం పెరిగి సన్మార్గంలో నడవటానికి శుభ పరిణామమన్నారు. దీంతో సమాజంలో గౌరవం పెరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమం అనంతరం స్వాముల ఆశీర్వాదం తీసుకున్నారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ శ్రీహరి గోపాలాచారి, నాగార్జునరెడ్డి, సునోమోని యాదయ్య, దాసరి పాల్డు, సైదులు, దోమల వెంకన్న, దోమల వంశీ, దాసరి యాదయ్య, దాసరి శంకర్, హరికృష్ణ, వీరగట్ల శేఖర్, మార్గం గిరి, వినోద్, భిక్షం శివ, మావిళ్ల యాదయ్య, వెంకటయ్య, పరమేష్, అంజీ తదితరులు పాల్గొన్నారు.
ఓం శ్రీ స్వామి
శనాదన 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 శనాదన
వీరాది వీరనే వీరమణి కంఠనే ఆపద్బాంధవనే అనాథ రక్షనే కోటి బ్రహ్మాండ నాయకనే బాలాంజనేనే భక్తాంజనేనే అంజని సుతనే ఓం శ్రీ స్వామియే ఓం శ్రీ స్వామియే
శనాదన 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 శనాదన
ఓం శ్రీ స్వామియే ఓం శ్రీ స్వామియే ఓం శ్రీ స్వామియే వీరాది వీరనే వీరాంజనేయనే రాజాంజనేయనే పంచముఖాంజనేయనే ఓం శ్రీ స్వామియే
శనాదన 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 శనాదన.
మేము చెప్తాము. ఓం శ్రీ స్వామియే ఓం శ్రీ స్వామియే.
శనాదన. శనాదన.